క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా యువ క్రికెట్ అకాడమీ నిర్వహిస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని డాక్టర్ పావని ప్రియాంక పేర్కొన్నారు. అకాడమీ ఆధ్వర్యంలో చేపట్టిన టీపీఎల్ సీజన్ 8 ను ప్రారంభించారు.
స్థానిక చెంచుపేటలోని యువ క్రికెట్ అకాడమీలో Tenali premier league season 8 trophy ఆవిష్కరణ ఆదివారం లాంఛనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ పావని ప్రియాంక ముఖ్య అతిథిగా పాల్గొని ట్రోఫీతో పాటు సీజన్ 8ను ప్రారంభించారు. యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్ సహా నిర్వాహకులను ఆమె అభినందించారు. విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో ఫిబ్రవరి 8, 9 తేదీల్లో టీపీఎల్ టోర్నమెంట్ జరుగుతుందని కోచ్ మాలిక్ తెలిపారు. కార్యక్రమంలో శ్రీకాంత్, శిరీష, హుస్సేన్, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
You must all be knowing me. నేను చాలాసార్లు మిమ్మల్ని కలిశాను. This is my third time with your organization. ఈ tenali క్రికెట్ లీగ్ అనేది గత 5 సంవత్సరాల నుంచి మన మాలిక్ రన్ చేస్తూ వస్తున్నారు. But we're a part of it since 3 years. It's the third year for us. ఈవెంట్స్లో winner అయినా లూజర్ అయినా, who performed is the winner అని నేను అనుకుంటాను. ఎందుకంటే you can never judge a fish by asking you to climb a tree. అంటే మనకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గొప్ప లక్షణం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. కొంతమంది బ్యాటింగ్, కొంతమంది బౌలింగ్, ఫీల్డింగ్, ఇలా రకరకాల స్ట్రెంగ్స్ ఉంటాయి. అందరి స్ట్రెంగ్స్ ఒక దగ్గర 5 వేలు లాగా, ఒక గుప్పెట్లాగా, పిడికిలాగా బిగించుకుంటేనే మనకు ఆ టీం అనేది ఫామ్ అవుతుంది. సో మీ కోచ్ చెప్పేది మీ స్పోర్టింగ్ స్పిరిట్ని ఎన్హాన్స్ చేయడానికి చెప్పే అన్ని టిప్స్ మీరు ఫాలో అవుతూ ఈ ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా పార్టిసిపేట్ చేసి ప్రాపర్గా రన్ చేస్తూ ఇది మన tenali పట్టణానికి ఒక బ్రైటెస్ట్ ఒక కీర్తి కలిగితురాయి అంటారు చూడండి.
Tenali ప్రీమియర్ లీగ్ సీజన్ 8కి సుస్వాగతం. మరి ప్రతి సంవత్సరం జరిగినట్టు ఈ సంవత్సరం కూడా tenali ప్రీమియర్ లీగ్ tenaliలో మరి గుర్తుండిపోయే విధానంగా మరి టోర్నమెంట్ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకొని మరి డైరెక్టర్ హరిదాస్ గౌరీశంకర్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా యువ క్రికెట్ అకాడమీ యాజమాన్య ఆశీస్సులతో, అదేవిధంగా మా స్పాన్సర్ ఆశీస్సులతో మరి NSR weaving mill Tenali premier లీగ్ని మరి ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించబోతున్నాం. దానికి గాను మరి కో స్పాన్సర్స్గా ఉన్నటువంటి శ్రీకాంత్ గారు, అదేవిధంగా వారి యాజమాన్యం, అదేవిధంగా వెంకటరావు గారు వేగోస్ వాళ్ళ యాజమాన్యం, అదేవిధంగా హుసేన్ గారు వాళ్ళ యాజమాన్యం, అదేవిధంగా సీతారామయ్య గారు వాళ్ళ యాజమాన్యం, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి మరి ఈ టోర్నమెంట్ని చాలా చక్కగా వాళ్ళు స్పాన్సర్ చేసి ముందులో నడిపిస్తున్నారు. అందుకుగాను చిన్నపిల్లలు ఈ అండర్ 14 విభాగంలో, అండర్ 16 విభాగంలో మరి టోర్నమెంట్ని ముందలుగా నడిపిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా మరి ఈ ఫిబ్రవరి 8, 9 తారీఖులో జరిగే టోర్నమెంటు ముఖ్య అతిథిగా ఈరోజు ఆక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దానికి గాను పావని ప్రియాంక గారు రావడం జరిగింది. అదేవిధంగా స్టార్ట్ చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా ఈ టోర్నమెంట్ చాలా గొప్పగా అయిద్దని చెప్పి.
మెయిన్లీ TPL అనేది to fill the self confidence and physical activity, teen spirit for children. Nowadays mostly childrens are spending more time over mobiles with mobiles. Rather than spending their time over mobiles, it is the activity to spend their time for physical activity. That's why we are conducting these TPL activities. It is not about winning and losing and games and activity. It is about to fill the spiritual confidence.